శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాణిక్యవాచకుల విరచితమైన తిరువెంబావైలో తిరుప్పళి ఎళొచ్చి నాలుగవ పాశురం. இஸ் இசை வீணையர் யாழினர் ஒரு பால், இருக்கோடு தோத்திரம் இயம்பினர் ஒரு பால், துன்னிய பிணை மலர் கையினர் ஒரு பால், தொழுகையர் அழுகையர் துவல்கையர் ஒரு பால், சென்னியல் அஞ்சலி கூப்பினர் ஒரு பால், திருப்பெரும் துறை உரை சிவபெருமானே என்னையும் ஆட்கொண்டு இன் ஆருள் புரியும் எம்பெருமான் பள்ளி எழுந்தருளாயே. స్వామి శివయ్య మధుర సంగీతాన్ని చిందిస్తూ వీణావాద్యాలు యాళ్వాద్యాలు ఒకవైపు మ్రోగుతున్నాయి. ఋగ్వేద మంత్రాలతో స్తోత్రం చేస్తున్న పండితులు ఒకవైపు ఉన్నారు. దగ్గర దగ్గరగా పూలను అల్లి ఆ దండలను చేతిలో పట్టుకున్న వారు మరొక వైపు ఉన్నారు. కొంతమంది నమస్కరిస్తున్నారు. నిన్ను చూసి చూస్తాము అన్న ఆనందంలో ఆనంద పారవస్యంతో కన్నీటి అశ్రువులతో కొంతమంది ఉన్నారు. మైమరచిపోయి వాలిపోతున్న వారు కొంతమంది ఒకవైపు ఉండగా, తిరుపెరుందర్లో కొలువైన పరమేశ్వర జగదీశ్వర వీరందరితో పాటు నన్ను కూడా ప్రేమతో ఏలుకొనడానికి స్వామి నా ప్రభు శయనం నుండి లేచి అనుగ్రహించవా స్వామి. అంతా నీకు జయ జయధ్వానాలు చేస్తూ ఉండగా మమ్మల్ని అందరినీ అనుగ్రహించవా తండ్రి అని అడుగుతూ ఉన్నారు. తానే నాదస్వరూపుడైన పరమాత్ముడికి వివిధ వేదమంత్రాలతోటి తానే వేదనాదం, తానే సామవేదం అయినా కూడా మళ్ళీ మన ఆనందం కోసం కొండంత దేవుడికి కొండంత పత్రి పెట్టలేకపోయినా, నాదస్వరూపుడైన స్వామికి సంగీతం నీరాజనం ఇవ్వలేకపోయినా నా వల్లైనంత నేను చేస్తాను, నా నేను చేయగలిగిన దాంట్లో ఎలాంటి లోటు చెయ్యను అంటూ వీణావాద్యాలు యాళ్వాద్యాలు వా వాయించుతూ ఆనందపడుతున్న వాళ్ళు, స్వామికి ఆనందం కలుగుతుంది అనుకొని ఆనందపడే వాళ్ళు కొంతమంది అయితే, స్వామిని ఋగ్వేద మంత్రాలతో స్తోత్రం చేస్తూ మాకు ఈ కంఠాన్ని ఇచ్చినందుకు, ఈ ధారణ ఇచ్చినందుకు నిన్నే కొలుస్తూ మా జీవితాన్ని ధన్యం చేసుకుంటున్నాము అనేవాళ్ళు కొంతమంది. ఇవన్నీ చేయలేకపోయినా స్వామికి పూలదండలు అల్లి, అది కూడా అక్కడొకటి అక్కడొకటి అల్లేసి దండ అయిపోయింది అన్నట్టుగా కాకుండా దగ్గర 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 దగ్గరగా ఎక్కువ సమయాన్ని వెచ్చించి దగ్గరగా పూలమాలలు అల్లి వాటిని చేత్తో పట్టుకొని స్వామి వస్తే స్వామికి అందజేయాలి అని చేసేవాళ్ళు.
అది కూడా చేయలేకపోతే మనసారా నమస్కరించేవాళ్ళు. స్వామి వస్తాడు, స్వామిని చూడబోతున్నాము, ఇన్నాళ్ల మన కల ఇప్పుడు నెరవేరబోతోంది, నిజమవ్వబోతోంది అనుకుంటూ ఆ ఆనందంలో కన్నీటి అశ్రువులు కార్చేవారు కొంతమంది. ఇంకా మైమరిచిపోయి, ఇంతకంటే కూడా ఎక్కువగా మైమరిచిపోయి వాలిపోయేవారు కొంతమంది. ఎన్ని రకాల భక్తులు స్వామి. నా భక్తి ఆ స్థాయిలో ఉందో లేదో, అసలు నాకు అర్హత ఉందో లేదో, కానీ వారందరితో పాటు నువ్వు ప్రేమ స్వరూపుడు కాబట్టి నన్ను ఏలుకొనడానికి స్వామి నీ శయనం నుంచి లేచి నన్ను అనుగ్రహించవయ్యా. జయమంతా నీకే కదా స్వామి. జయ సర్వజనాధీశ జయ గౌరీపతే శివ జయ దేవ మహాదేవ జయ గంగాధరేశ్వర జయ దగ్ధపురాధ్యక్ష జయ కాలాంతకారక జయ కామ విరామేశ జయ భక్తానుకంపక జయ త్రైలోక్య సంరక్షిన్ జయ నిర్గుణ సద్గుణ జయానంత గుణారంభ జయ ఘోర మహేశ్వర జయ చంద్రకళాకాంక్రాంత జయ నాగేంద్రభూషణ జయ పుంగవ సత్కేతో జయత్రక్ష మహేశ్వర జయాంతకరిపో శంభో జయ బ్రహ్మాదికారణ జయ పంచకళాతీత జయ శూలిన్ కపాలభృత్ జయోపేంద్రేంద్రచంద్రాద్య జయ నంద్యాదివందిత జయానేకగణాధీశ జయ స్వామిన్ మహేశ్వర జయానేకగణాధీశ జయ స్వామిన్ మహేశ్వర జయ విశ్వాద్య విశ్వేశ జయ విశ్వైకకారణ జయ విశ్వసృజాం ముఖ్య జయ విశ్వస్య సద్గురో జయ నిరామయ జయ సుధామయ జయ ధృతామృతదీధితే జయ హతాంతక జయ కృతాంతక జయ పురాంతక సద్గతే జయ పరాపర జయ దయాపర జయ నతార్పిత సద్గతే జయ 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 జిత స్మర జయ మహేశ్వర జయ జయ త్రిజగత్పతే జయ జిత స్మర జయ మహేశ్వర జయ జయ త్రిజగత్పతే జయ జయ త్రిజగత్పతే. స్వామి, నా అర్హత నా పుణ్యబలం కాదు, నీ అనుగ్రహమే అన్నిటినీ మించిన బలం. అందుకే స్వామి, నీ పరమభక్తులతో పాటు నన్ను కూడా అనుగ్రహించడానికి సైన్యం నుంచి లేవా స్వామి, మమ్మల్ని అందరినీ అనుగ్రహించవా అని అంటున్నారు మాణిక్యవాచకుల వారు ఈ పాశురంలో. మరలా కలుసుకొని రేపటి పాశురంలో ఏమంటున్నారో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి, ధన్యాస్మి.